దాదాపు దశాబ్దం తర్వాత జమ్మూ కశ్మీర్లో ఎన్నికల సందడి నెలకొంది. ఇప్పటికే తొలిదశ పోలింగ్ను ముగించుకున్న జమ్మూ కశ్మీర్ రెండో దశ పోలింగ్కు సిద్ధమైంది. అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున పోస్టర్లు, కరపత్రాలతో ప్రచారాలు జోరుగా చేస్తున్నారు. దీంతో ప్రస్తుతం జమ్మూ కశ్మీర్లో కరపత్రాలు, ఫ్లెక్సీల వ్యాపారానికి గిరాకీ పెరిగింది. పెద్ద ఎత్తున ఆర్డర్లు వస్తుండటంతో ప్రింటింగ్ దుకాణాలకు కాసుల వర్షం కురుస్తోంది.
జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల హడావిడి నెలకొంది. ఇప్పటికే తొలిదశ పోలింగ్ పూర్తవగా రెండో దశ ఎన్నికలకు జమ్మూ కాశ్మీర్ ఓటర్లు సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారాలు యమజోరుగా సాగుతున్నాయి. భారీ ర్యాలీలు, సభలతో రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారాలు నిర్వహిస్తున్నాయి. ఫ్లెక్సీలు, కటౌట్లు, హోర్డింగ్లతో రహదారులు నిండిపోతున్నాయి. ప్రచారాల కోసం ఒక్కో అభ్యర్థికి వేలాదిగా కరపత్రాలు, ఫ్లెక్సీలు అవసరమవుతున్నాయి. దీంతో జమ్మూ కాశ్మీర్లోని కరపత్రాలు, ఫ్లెక్సీల దుకాణాలు కళకళ్లాడుతున్నాయి. ఎన్నికల వేళ వాటికి డిమాండ్ పెరగడంతో వ్యాపారస్తులకు కాసుల వర్షం కురుస్తోంది. దాదాపు 10 ఏళ్ల తర్వాత ఇక్కడ ఎన్నికలు జరుగుతుండటంతో హోర్డింగ్లు, కరపత్రాల ముద్రణ వ్యాపారం జోరందుకుందని అక్కడి వ్యాపారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారం తమ అంచనాలకు మించి జరుగుతోందని చెప్పారు. రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారాలు చేస్తుండటంతో తమకు అనుకున్న దానికంటే ఎక్కువ ఆర్డర్లు వస్తున్నాయని శ్రీనగర్లోని బట్మలులో ప్రింటింగ్ ప్రెస్ నిర్వహిస్తున్న వసీం రాజా ఖాన్ తెలిపారు. ఫ్లెక్సీలు, కటౌట్లు, హోర్డింగ్లకు డిమాండ్ విపరీతంగా పెరగడంతో అదనపు గంటలు పనిచేయాల్సి వస్తోందని ఆనందం వ్యక్తం చేశారు. కొన్నిసార్లు 24 గంటలు తమ ప్రింటింగ్ ప్రెస్ను తెరిచి ఉంచాల్సిన పరిస్థితి ఉందని చెప్పారు. రోజుకి 1000కి పైగా పోస్టర్లు ముద్రిస్తున్నట్లు తెలిపారు. మరో 2 దశల పోలింగ్ జరగాల్సి ఉన్నందున ఆర్డర్లు పెరిగే అవకాశం ఉందని వసీం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల మొదటి విడతలో భాగంగా 7 జిల్లాల పరిధిలోని 24 శాసనసభ నియోజకవర్గాలకు సెప్టెంబర్ 18న ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. మొత్తం 61% పోలింగ్ నమోదైంది. మిగతా 66 నియోజకవర్గాలకు సెప్టెంబర్ 25, అక్టోబర్ 1 తేదీల్లో 2-3 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 8న ఓట్ల లెక్కింపు నిర్వహిస్తారు.